నేను దేవుని దగ్గర నుండి ప్రార్థనలో నేను మోకాళ్ళు ఉన్నప్పుడు తప్పను తప్పకుండా అనేక పర్యాయాలు అడిగింది ఈ వివేచనను. నీ చిత్తం ఎలా నెరవేర్చాలో, నీ సంకల్పం ఎలా నెరవేర్చాలో, నిన్ను ఎలా సంతోషపెట్టాలో, ఏది సత్యమో ఏది అసత్యమో నేను ఎలా తెలుసుకోవాలో, ఎవరితో ఎలా వ్యవహరించాలో, ఎక్కడ ఎలా స్పందించాలో ఆ వివేచన నాకు ప్రసాదించు దేవా అని తరచుగా ప్రార్థన చేసుకునుట నా అలవాటు. ఒకవేళ మీకు ఈ అలవాటు లేకపోతే తప్పకుండా మీరు కూడా వివేచనని ఒక వరముగా అడగండి దేవుణ్ణి. దేవునికి స్తోత్రం. ఏంటిది? వివేచన. ఈ వివేచన అనేది లేకపోతే ఖచ్చితంగా బోల్తా పడతాం. అర్థమైందా? అనేక సంగతులను గురించి కొంతమంది పొరపాటు అభిప్రాయాల్లో ఉండటానికి వివేచన లేమియే కారణం. లేఖనాలను అపార్థం చేసుకున్నారు, భక్తులను అపార్థం చేసుకున్నారు, పరిస్థితుల్ని అంచనా వేయలేకపోయారు. మేము కరెక్ట్గా ఉన్నాము, భక్తిలో ఉన్నాము అని భక్తి గర్వంలోనికి వెళ్ళిపోయారు. అర్థమైందా? వాక్యాన్ని సరిగా వివేచించకుండా, సరిగా నిర్వచించకుండా అపసవ్య బోధల్లోనికి ప్రవేశించారు, అపసవ్య బోధలు చేశారు. వారు కూడా అదే నమ్మి నడుచుకున్నారు, ఎదుటి వాళ్ళని కూడా నడిపించారు. అందుకే దేవుని పాత్రలు కాగోరిన వారికి అత్యవసరంగా ఖచ్చితంగా ఉండాల్సింది వివేచన. దేవునికి మహిమ. యుద్ధంలో ఉన్నటువంటి ఒక వ్యక్తికి, యుద్ధరంగంలో ఉన్న వ్యక్తికి అత్యవసరంగా కావాల్సినది ఏమిటి? యుద్ధరంగంలో ఉన్నవానికి ప్రత్యర్థిని ఎదుర్కోవాలంటే అత్యవసరంగా ఉండవలసినది ఏమిటి? వివేచన. మరి ఆయుధాలు అవసరం లేదా? అందుకే ఇప్పుడు నేను వెంటనే నాకు తెలుసు వివేచన అంటారని. మీరు ఆ మొక్క చెప్పేటప్పుడే వివేచించాలి. మీరు వెంటనే తొందరపడ్డారు ఎందుకు? ఇట్లా ఇట్లా క్యాచ్ అవుతారనమాట. ఇప్పుడు నేను ఒక మాట చెప్పానంటే ముందు ప్రసంగంలో వివేచన మనకు ఉండాలని చెప్పినప్పుడు, నేను ఈ ప్రశ్న వేసినప్పుడు చెప్పే నేనే అంత తేలిగ్గా ఆన్సర్ దొరికేటట్టు చెప్తానా చెప్పండి? ఉంటుంది కదా, ఏదో మెలుగు ఉంటుంది కదా. కాబట్టి డింగుమని ఆ వివేచన, ఆ వివేచన ఒకటి పెట్టుకొని పోతే యుద్ధంలో తన్నులు తినరాడా? యుద్ధంలో ఏమేం కావాలి? బలం ఉండాలి, ఆయుధాలు ఉండాలి, అన్నీ ఉండాలి కదా. ఇప్పుడు చెప్పండి, ఏది అవసరం మీరు చెప్పండి.
చెప్పండి. యుద్ధరంగంలో ఉన్నవానికి ఏది అవసరం? ఏం అవసరం అంటే వివేచన అనుకున్నాం, మళ్ళీ ఇంక రెండు చెప్పావు నువ్వు, ఇప్పుడు ఏది చెబితే ఏం తిప్పలో అని ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. అంటే ఇది వివేచన. ఇప్పుడు ప్రవర్తిస్తున్నారా వివేచనగా? అన్నీ అవసరమే అంటున్నాడు విజయ్. అన్నీ అవసరమేనంట, బలం అవసరమేనంట, ఆయుధాలు అవసరమేనంట, వివేచన కూడా అవసరమేనంట. బలం సహజంగానే మనిషికి ఉంటుంది, ఆయుధాలు లేకపోయినా వివేచన ఉండాలి. నేను చెప్పింది కూడా అదేగా అంటారేమో. వివేచన ఉంటే చాలా అన్నాను నేను, ఇంకా మళ్ళా సౌండ్ లేదు మీకు. ఇప్పుడు నేను చెబుతా సమాధానం. రాజు మంత్రి ఇద్దరు కూర్చొని ఒకరోజు మాట్లాడుకుంటున్నారు. దగ్గర మరొక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. రాజుతో మంత్రి, మంత్రితో రాజు సహజంగా మాట్లాడుకుంటుంటారుగా, అట్లా మాట్లాడుకున్నారు. రాజు అన్నాడు, మంత్రి ఆయుధాలు గొప్పవా వివేచన గొప్పదా అన్నాడు. ఏం గొప్పవి? ఆయుధాలు గొప్పవా వివేచన గొప్పదా అన్నాడు. అప్పుడు మంత్రి అన్నాడు, వివేచన గొప్పది మహారాజా అన్నాడు. ఆ నువ్వు చిక్కావు, వివేచన గొప్పదన్నావు, మరి ఆయుధాలు లేకపోతే ఎదుటోడి చేతిలో తన్నులు తింటాం కదా అన్నాడు. ఏం కాదు మహారాజా, వివేచన అనేది ఉంటే మనం ఏదైనా చేయగలుగుతాము, వివేచన చాలా ముఖ్యం అన్నాడు. రాజు కడ్డు చెప్పాడు. రాజు ఊరుకోవాలా, ఎట్లా? ఆయుధం కావాలి, ఆయుధం గొప్పది, నువ్వు వివేచన అంటావు అన్నాడు. వివేచన ఉంటే ఆయుధం లేకపోయినా పర్వాలేదు మహారాజా అన్నాడు. మన దగ్గర వివేచన ఉంటే ఆయుధం లేకపోయినా పర్వాలేదు. వివేకం, వివేచన. వివేచించటం అంటే ఎదుటివారు వ్యక్తం చేస్తున్న వాటిని ఆలోచించి గ్రహించటం ఒక అర్థం. వివేకం అంటే సమయోచితంగా ప్రవర్తించటం. మళ్ళీ ఇందులో కూడా మార్పు ఉన్నాయి అర్థాలు. వివేచన, వివేకం మళ్ళీ రెండు ఒకటి కాదు. వివేచించటం అంటే ఎదుటి వాళ్ళ నుండి వ్యక్తమవుతున్న వాటిని అబ్జర్వ్, పరిశీలించి గ్రహించటం. వివేకం అంటే సమయోచితంగా ప్రవర్తించటం. వాళ్ళిద్దరికి వచ్చిన సంవాదం ఆయుధం, వివేకం. మంత్రి అన్నాడు, వివేకం ఉంటే ఆయుధం కూడా అవసరం లేదన్నాడు.
అట్లెట్లా కుదిరిద్ది, నేను ఒప్పుకోను దీనికి అన్నాడు. వీళ్ళిద్దరూ సంభాషించుకుంటుంటే రాజుగారి పట్టపుట ఏనుగు మదించినటువంటి ఏనుగు, మరి అప్పుడు దానికి ఏమైందో ఏమో, అప్పటిదాకా ప్రశాంతంగా వచ్చింది, సడన్గా బెదిరినట్టుగా కదిలి మనుషులను అటు ఇటు విసురుకుంటూ రాజుగారు ఉన్న ప్రదేశానికేసి ఒక్క ఉదుటున రాసాగింది. ఇప్పుడు రాజుగారి చే వరలో కత్తి ఉంది, అక్కడున్న సైనికులు ఈటెలు తీసుకొని ఉన్నారు. అది ఘీంకరించుకుంటూ అలాగొచ్చేసేసరికి ఏం చేయాలో అర్థం కాలేదు. భటులు దాన్ని ఎదురుకుపోయి ఈటెలు తీసుకొని దాని మీదకి వెళ్ళారు. వీళ్ళు తీసుకున్న ఈటెలు దానికి ఏమన్నా లెక్క? తొండంతో అటోకొని ఇటోకొని విసిరింది. ఆయుధాలు బుస్సైపోయినాయి అక్కడ. రాజుగారి దగ్గర వరలో కత్తి ఉంది, కానీ ఆ ఈటెల్ని అవతల పడేసిన దానికి కత్తి ఒక లెక్క. మంత్రి దగ్గర ఏ ఆయుధం ఉండదుగా, ఉంటే మంత్రి దగ్గర ఒక చిన్న కత్తి ఒకటి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలో, రాజుగారు బిక్కదచ్చి నిలబడ్డాడు. ఏనుగు వచ్చేస్తుంది ఘీంకరించుకుంటా. దాని ఘీంకారం, ఏనుగు ఘీంకారం ఎంత గంభీరంగా ఉంటుందో కదా, అలా ఘీంకరించుకుంటా వస్తుంది. తీరా రాజు దగ్గరకు వచ్చి రాజును సమీపించి రాజుని తొక్కబోయేటువంటి టైంలో మంత్రి అటు ఇటు చూశాడు. గోడ మీద ఒక పిల్లి కనపడింది. టపిమని ఆ పిల్లిని తీసుకొని ఏనుగు ముఖం కేసి విసిరాడు. విసిరేసరికి ఆ పిల్లి పెద్ద శబ్దంతో అరుచుకుంటూ దాని ముఖం మీద పడేసరికి కత్తుల్ని ఈటల్ని లెక్క చేయని ఏనుగు నా మీదకి ఏదో ఇంకొక జంతువు వచ్చి పడింది అనుకొని అది ఒక్కసారిగా స్టన్ అయిపోయి భయపడిపోయి అది వెనక పారిపోవటం మొదలుపెట్టింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కాసేపు గుండె దడ ఆగి ఆ కొట్టుకుంది, గుండె దడ వచ్చేసింది రాజుకి. గుండె దడ తగ్గిన తర్వాత చిన్నగా మెల్లగా మంత్రి మాట్లాడాడు, మహారాజా క్షమించండి, నేను ఇట్లా అంటున్నాను, నేను ఏమనుకోద్దు. ఇందాక మీరు అన్నారు కదా ఆయుధం గొప్పది అని, ఆయుధాలు దాన్ని ఆపినయ్యా? నా చేతిలో ఆయుధం లేదు, వివేకం ఉంది. వివేకం ఉన్నదానికి ఉన్నవాడికి, వివేకం ఉన్నవాడికి ఆయుధాలే అవసరంలా, అందుబాటులో ఉన్న దేన్నైనా వినియోగించి వాడు విజయం సాధించగలడు అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దీనికి దావీదు కూడా మనకు ఒక నిదర్శనం. ఆయనకి పైనుంచి కింద దాకా కవచాలు లేవు, కత్తులు ఈటలు ఏమీ లేవు. దేవుని మీద విశ్వాసం ఉంది, తన దగ్గర ఉన్నదే తీసుకున్నాడు. దావీదు దగ్గర ఉన్నది వివేకం. చూసారా మీరు? వివేచన ఉంది, వివేకం ఉంది, రెండు ఉన్నాయి దావీదు దగ్గర. ఎందుకు చెప్తా, ఇప్పుడు ఈట తీసుకొని పోయాడు అనుకోండి, ఈట తీసుకుంటే యుద్ధం వేరు.
ఈట తీసుకొని నుదుటను కొట్టగలడా? కత్తి తీసుకొని పోయాడు అనుకోండి సౌలు మాటిని, కత్తి తీసుకొని నుదుటిలో గుచ్చగలడా? వాడేం పైనుంచి కింద దాకా అంతా కవచాలు పెట్టుకున్నాడు, తలకు కూడా శిరస్త్రాణం పెట్టుకున్నాడు. కాకపోతే నుదుటి భాగంలో మాత్రం ఒక వెడల్పాటి రంధ్రం ఉంది. మరి ఊపిరాడక పెట్టుకున్నాడో, గ్లామర్ కోసం పెట్టుకున్నాడో, కవచం అట్ట తయారు చేసుకుంటారో అది వేరే సంగతి. ఇప్పుడు గొలియాతు ఏ ఏ కారణం చేత పెట్టుకున్నాడో ఏమో, ఇక్కడ గ్యాప్ అయితే ఉంది, శిరస్త్రాణానికి గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్లో కొట్టాడు. ఏం తీసుకొని అంటే నాకు తెలిసి నేను అనుకుంటున్నా, గొలియాతు వచ్చి సవాలు విసిరినప్పుడే దావీదుకి ఐడియా వచ్చి ఉండాలి. వాడు వచ్చి సవాలు విసురుతున్నప్పుడే స్కెచ్ గీసుకున్నాడు, ఏ టైపులో కూడా తిడిపడతాడని. దేవునికి స్తోత్రం కలుగును గాక. పైనుంచి కింద దాకా అన్నీ వీడు దిగేసుకొని ఉన్నాడు. ఇంత పొడుగున్నా కూడా వీడికి భయం. వాడి పర్సనాలిటీని చూసి జనం భయపడుతున్నారు, కానీ వాస్తవంగా వాడికి భయం ఎక్కువ. ఇప్పుడు వాడు అంత ధైర్యం కలిగిన వాడైతే వాడున్న వాడి అంత పెద్ద శరీరానికి కవచాలు ఎందుకు? కామన్గా రావచ్చు. అంత పొడుగుండి కూడా వాడు కవచాలు వేసుకున్నాడంటే అర్థం ఏంటి? వాడికి ముందే డౌట్ ఉంది, ఇశ్రాయేలీలు మామూలు వాళ్ళు కాదు, ముదుర్లు, నేను అజాగ్రత్తగా పోతే నన్ను అయినం చేస్తారని. అప్పటికి జాగ్రత్త తీసుకునే వాడు వచ్చాడు. అయినా తప్పలేదు, దావుని చే దావీదు చేతిలో దెబ్బతిన్నాడు. ఏం తీసుకెళ్ళ, కత్తులు ఈటలు అంటే లేదు, అవసరం లేదు మహారాజా, నేను ముందే స్కెచ్ గీసుకున్నాను, నా స్కెచ్ని దేవుడు అక్షరాల అమలు చేస్తే అంతే చాలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సమస్య కళ్ళ ముందు రాగాన్ని దీన్ని ఏ టైపులో కొడితే అయిపోతుంది. ఆలోచన లేనోళ్ళేమో హడావుడి చేసి ముందుకు దూకుతారు. వివేకం కలిగిన వారు, వివేచన కలిగిన వారు తొందరపడి నోరు జారటం కానీ, చేయి జారటం కానీ, కాలు జారటం కానీ, కను జారటం కానీ, పెదవి జారటం కానీ చెయ్యరు. కొద్దిగా సంయమనం పాటిస్తారు, ఆచితూచి అడిగేస్తారు. దడ దడేశ్వరులాగా ఉండరు. ఎవరిలాగుండరు? కొంతమంది దడేషులు, దడేశ్వరులు ఉంటారు కొంతమంది, అట్లే ఉండరు. ఆగి కొంచెం ఆలోచిస్తారు, వివేచిస్తారు, వివేకంగా ప్రవర్తిస్తారు. దేవునికి స్తోత్రం చెప్పండి.
సంగతి వినకముందు ప్రత్యుత్తరం ఇచ్చువాడు తన మూఢత్వమును కనపరచి సిగ్గునందు అని ఉంది సామెతల్లో. కొంతమందికి తొందరపాటు ఎక్కువ. వాళ్ళకు తెలిసినటువంటి జ్ఞానాన్ని మనసులో పెట్టుకొని ఎదుటి వాళ్ళ దగ్గర ఈ మాట మాట్లాడితే ఈ మాట మాట్లాడితే నాకు ఏ పక్క నుంచి మొహం పగిలిద్దు అని వివేచన లేకుండా వాళ్ళకు తెలిసిన విషయాల్ని డింగ్మని మాట్లాడతారు. ఒక మాట మన నోట నుండి బయటికి వెళ్ళేటప్పుడు నాలుగు విధాలుగా వివేచించుకొని మాట్లాడాలి, లేకపోతే ఇబ్బంది. దేవునికి మహిమ. సేవ చేసే వాళ్ళకి ముందు అన్నిటికంటే కూడా నాయకుడు అనేవాడికి నాలుక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏముండాలి? నాయకుడికే కాదు, అసలు ఏ మనిషికైనా నాలుక కంట్రోల్లో ఉంటే చాలా వరకు వాడు విజయం సాధించినట్టే. ముఖ్యంగా నాయకుడికి నాయకురాలికి నాలుక చాలా కంట్రోల్లో ఉండాలి. ఈ నాలుక ఉంది చూశారు, మొత్తం కలిసి మూడు నాలుగు అంగుళాలు ఉండదు ఈ నాలుక. డింగు డింగు మాట్లాడిద్ది, నోట్లోకి వెళ్ళిపోయింది, వీపు పెట్ట పెట్ట తన్నులు తింటూ ఉంటుంది. నాలుకని ఎవరన్నా కొడతారా? అది మాట్లాడి లోపలికి వెళ్ళిపోయి తలుపేసేసుకుంటుందా? తలుపు అంటే పెదాలన్నమాట. పగిలేది ఎక్కడ? పాపం ఇది ముందే మొచ్చుకుంటుంటుందా, నువ్వు మాట్లాడబాకవే నన్ను కొడతారని. అందుకే నాయకుడు అనేవాడికి నాలుక చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఇబ్బంది. కొంతమంది నోరు జారుతారు, మాటలు జారుతారు. వాళ్ళు తెలివి గల్లోళ్ళలాగా, జ్ఞానవంతుల్లాగా దైవజనుల్ని కూడా మేము ఎక్స్రే చేసాం, మేము పరిశీలించాం, అసలు ఆయన అలా ఈయన ఇలా అని దైవజనుల్ని విమర్శించడానికి నోరు తెరుస్తారు తొందరపడి. కూర్చొని వినే విశ్వాసికే నీకు అంత ఉంటే చెప్పేవాడికి ఎంత ఉండాలి? ఐదో క్లాస్ వాడికే నీకు అంత ఉంటే ఇంటర్మీడియట్ చదివేవాడికి ఎంత ఉండాలి? అవన్నీ దాటుకొని కదా వచ్చాడు. ఉంటాయి. అందుకని ఎవరి నుంచి ఎవరి దగ్గర అయినా నోరు జారేటప్పుడు, ముఖ్యంగా దేవుని సేవకుల దగ్గర, దేవుని సేవకుల్ని కామెంట్ చేసేటప్పుడు, ఈ మధ్య పార్టీలు అయిపోయినాయి. నేను పౌలు వాడను, నేను అపోల్లో వాడను, నేను కేఫా వాడను, నేను యేసుక్రీస్తు వాడను. యేసుక్రీస్తు వాడనని అందరంటే బాగుండు. ఈ మధ్య సేవకులకు ఫ్యాన్స్ అయిపోయారు. మేము ఫలానా ఆయన ఫ్యాన్స్, మేము ఫలానా అక్క ఫ్యాన్స్, అన్న ఫ్యాన్సు, మేము షాలేమన్న ఫ్యాన్సు, లేకపోతే మేము ఇంకొక అన్న ఫ్యాన్స్, ఇంకొక అన్న ఫ్యాన్స్. ఏంది ఇది? ఏమి ఏమి సినిమా వాళ్ళ?
సినిమా వాళ్ళండి, అన్న ఒక పాట పాడాడు. విత్తినది ఒకడు, నీరు పోసింది వేరొకడు, ఎరువు వేసింది ఎవరైనా, వృద్ధి చేసింది నువ్వేగా అన్నాడు. అన్న పాడేదానికంటే ముందు పౌలు మహనీయుడు మాట్లాడాడు. నేను విత్తాను, అపోల్లో నీళ్లు పోశాడు, వృద్ధి కలుగు చేసిన వాడు ప్రభువే. నేను ఏమన్నా సిలువ ఎక్కానా, లేకపోతే అపోల్లో ఏమన్నా ప్రాణం పెట్టాడా, కేఫా ఏమైనా మీకోసం ప్రాణం పెట్టాడా? ప్రాణం పెట్టిన వాడు ప్రభువే కదా. కాబట్టి మీరందరూ యేసుక్రీస్తు వారుగా ఉండాలి. అంతేగాని మనుషులకు మనుషుల్ని బట్టి అతిశయపడటం, కొంతమంది ఈ ఈ టైప్ మైండ్లు తీసుకొస్తాడు సైతాను గాడు. మా అన్న హీరో, మీ అన్న జీరో, మా అన్న హీరో మీ అన్న జీరో అనగానే మా అన్నను జీరో అంటావా, మీ అన్నే దున్న. మా అన్నను దున్న అంటావా, మీ అన్న పంది. ఈ వీళ్ళు పరిశుద్ధ యేసు శిష్యులు కాదు, ఇక చివరికి పరమానంద శిష్యులకి వెళ్ళిపోతారు. గురువుగారు పండుకున్నాడు. ఒరే కాళ్ళు వత్తండ్రా అన్నాడు. మిగిలిన వాళ్ళు ఒకడు విసురుతున్నాడు, ఒకడు చేతులు వత్తుడు, ఒకడు ఇద్దరు కలిసి కాళ్ళు ఒత్తుతున్నారు గురువుగారి కాళ్ళు. కొంచెం సేపటి తర్వాత ఇద్దరికి వాదన వచ్చింది, దేని కాడు దేని కాడు కదా, కాళ్ళ కాడే వచ్చింది. అరే నా కాలు ఫలానా టైపులో ఉంది అన్నాడు. నా కాలు కూడా అలానే ఉంది అన్నాడు. నీ కాలు ఒట్టి పనికిమాలిన కాళ్ళు అని టపిమని ఒకడు కొట్టాడు. నా కాళ్ళు కొడతావా, ఎంత ధైర్యంరా నీకు, నీ కాలే పరమ సుంఠకాలు అని కొట్టాడు ఇంకొకడు గట్టిగా. నా కాళ్ళు అంత దెబ్బ కొడతావా, నీ కాలు సంగతి చెప్తా నాకు అని ఇంకా గట్టి దెబ్బ కొడతాడు ఇంకొకడు. ఈ రకంగా మిగిలిన వాళ్ళేమో గురువు తల ఒకడు పట్టుకుంటాడు, చేతులు ఒకళ్ళు పట్టుకుంటారు, ఆ గురువు లేవకుండా పొట్ట ఒకడు పట్టుకుంటాడు. మీరు ఉండండి గురువు గారు, వాళ్ళ కాళ్ళ సంగతి వాళ్ళు తేల్చుకుంటారు. అమ్మ వెధవల్లారా నా కాళ్ళు రావి అంటాడు ఆయన. ఉండండి గురువు గారు తేలనివ్వండి. చివరికి పచ్చడి బండలు తీసుకుంటారు వాళ్ళు. దేనికి? ఒకటి కాలు మీద ఒకడు పగ తీర్చుకోవటానికి. మరి వీడి కాళ్ళు తిడితే వాడెందుకు ఊరుకుంటాడు? అందుకని వీడి కాళ్ళు ఇరగొట్టడానికి పూనుకున్నాడు వాడు. మిగిలిన వాళ్ళేమో మీరు ఊరుకోండి గురువు గారు, వాళ్ళ సంగతి ఏదో ఫైనల్ కానీ అంటారు వీళ్ళు, లేవనీరు. చివరికి ఇక ఏం చేస్తాడు, స్వరాన్ని ఉపయోగించి, ఒసేవు కాంతం ఎక్కడున్నావు త్వరగా చావు, నన్ను చంపుతున్నారు వీళ్ళు, నా కాళ్ళు విరగొడుతున్నారు, అయ్యో బాబోయ్ వామ్మోయ్ వాయో అని కేకలేసేసరికి ఆమె పరిగెత్తుకుంటా వచ్చి, అమ్మమ్మ వెధవల్లారా ఏం చేస్తున్నారా మీరు అని ఇక గందరగోళంగా తిట్టి, అంతటితో పోతారా, ఈసారి చెప్తా నాకురా నీ కాలు సంగతి అని పోతా.
ఇప్పుడు ఎవరు గొప్ప ఎవరు తక్కువ? అంతా దేవుని తోటలో పనివారం. అందరం కలిసి యేసునే ప్రకటిస్తున్నాం. అందరి హృదయంలో యేసే రాజు, యేసే దేవుడు. ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ? ఒక దైవజనుని క్రమం నీకు నచ్చింది, మరో దైవజనుని క్రమం నీకు నచ్చింది. ఒక దైవజనుడు వాక్యం చెప్తే నీకు నచ్చింది, ఇంకొక దైవజనుడు వాక్యం చెప్తే ఇంకొకరికి నచ్చింది. అంత మాత్రాన నీకు ఆయన మెసేజ్ అర్థం కాలేదు, నువ్వు ఆయన ద్వేషించడానికి వీల్లేదు. లేకపోతే మరొకరు నువ్వు ఫాలో అవుతున్న దైవజనుని ద్వేషించడానికి వీల్లేదు. అసలు ఆ ఆలోచన, ఆ విధానం, ఆ ధోరణే దుష్టుడు తీసుకొచ్చి పెడతాడు ఐక్యత జడగొట్టడానికి. మీరు ఎవరిని తిట్టినా, ఎవరిని ఘనపరిచినా, దైవజనుల్ని ఎవరిని దూషించినా, ఎవరిని తిట్టినా, ఎవరిని తృణీకరించినా, ఎవరిని తేలిగ్గా మాట్లాడినా క్రీస్తు శరీరములోని దేవుని ఏర్పరచు దేవుని ఏర్పాటులో ఉన్న అంగములను అవయవములనే మీరు తోలనాడుతున్నారు. యేసు శరీరమునే మీరు విమర్శిస్తున్నారని మీరు ఎరుగుదురా? ఎంత తప్పు చేస్తున్నారు తెలుసా? వివేచన కోల్పోయి ప్రభు శిష్యులు పోయి పరమానంద శిష్యులు అయిపోయినారు. మాసిలామణి గారేమో ప్రభు యేసుని శిష్యుడనై, ఇప్పుడు పాట మార్చుకున్నారు మనోళ్ళు, పరమానంద శిష్యులమై అని పాడుకుంటున్నారు ఇప్పుడు. అలాంటి పిచ్చి ప్రవర్తనలో ఎవరైనా ఉంటే స్త్రీలైనా పురుషులైనా బుద్ధి తెచ్చుకోండి, జాగ్రత్త. అతిశయించువాడు ప్రభువునందే అతిశయించాలి కానీ మనుషులను బట్టి ఎప్పుడూ అతిశయపడకూడదు. అర్థమైందా? మనుషులను బట్టి ఎప్పుడూ అతిశయించొద్దు. మనుషులను హెచ్చించి దేవుణ్ణి పక్కన పెట్టే మూర్ఖపు పని ఎప్పుడూ చేయొద్దు. మనుషులు మనుషులే, ప్రభు ప్రభువే. స్తుతి, మహిమ, ఘనత, ప్రభావము పొందనర్హుడు ఆయన ఒక్కడే. ఆయనకి చెందవలసిన మహిమను ఆయనకి చెందేటట్టు మనం జాగ్రత్త తీసుకోవాలి.